అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is Rekha. Right, the great ఆహా hydra, ఓహో hydra అందాం. ఎప్పుడు అందాం? అందరికీ సమానంగా, ఆ పాట ఈ పాట, బడా బాబులా లేనోళ్ళ ఉన్నోళ్ళ ధనికులా అని చూడకుండా అందరికీ సమానంగా ఆ పని చేసుకుంటా పోయినప్పుడు ఆహా hydra అందం, ఓహో hydra అందం, శబాస్ రంగ ranganath అందం. అవునా కాదానోళ్ళ? కానీ ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా వ్యవహరించుకుంటా ముంగడికి పోతే మాత్రం మంచిగా ఉండదు. ఈ hydra commission పేరుతోటి ఏవైతే ఎఫ్టిఎల్ కానీ లేకపోతే బఫర్ జోన్లలో ఉన్న చెరువులు కుంటలు కాపాడు, పర్యావరణాన్ని రక్షించుడు అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు hydra commission తీసుకొచ్చి కొన్ని కట్టడాలు కూల్చేస్తా ఉన్నారు. ఏ కట్టడాలంటే ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్లల్లా చెరువులు ఆక్రమించి లేకపోతే కుంటలు ఆక్రమించి అట్లా పోతే బఫర్ జోన్లల్లా బఫర్ జోన్లల్లా అక్రమ నిర్మాణాలు ఏవైతే చేపట్టిండ్రో అవన్నీ కూలగొడతామని చెప్పేసి ఒక hydra commission తీసుకొని వచ్చారు. సరే, స్వాగతించదగ్గదే, కబ్జా ఏదైనా కబ్జానే, కబ్జా పెడితే అది సహించేది లేదు అని అనుకుందాం. కానీ ఇక్కడ ఒకటి కర్ణాటక విషయం బయటకు వచ్చింది, తెర మీదకి వచ్చింది. దీని వెనుక పెద్ద డ్రామా ఎన్ కన్వెన్షన్ ఏదైతే నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినో దాని వెనుక కూడా పెద్ద తతంగం నడిచిందనే ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. ఇది ఎప్పుడో రెండు వేల ఎన్ కన్వెన్షన్ అనేది రెండు వేల పదిలో నిర్మాణం చేపట్టిండ్రు. రెండు వేల పదిలో ఏ పార్టీ ఉండే telangana రాష్ట్రంలో కానీ లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అధికారంలో congress పార్టీ ఉండే. ఆ ఎన్ కన్వెన్షన్కు సంబంధించి congress పార్టీ పూర్తి పర్మిషన్లు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఎన్ కన్వెన్షన్ చేపట్టిండ్రు. ఎన్ కన్వెన్షన్ అంటే పెద్ద పెద్ద బడాబాబుల పెళ్లిలు, పేరంటాలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళకి సంబంధించిన పేరంటాలు ఏమున్నా ఫంక్షన్లు ఉన్నా ఎన్ కన్వెన్షన్లనే అయితే అంటే పెద్దగా ఉంటుంది అన్నట్టు అది. ఎందుకు అంతెందుకు రేవంత్ రెడ్డి బిడ్డ పెళ్లి కూడా ఎన్ కన్వెన్షన్లనే అయింది. మొన్నటికి మొన్న అంత రెండు నెలల పొద్దు కాలేదు కావచ్చు, అక్కడ కూడా ఏదో సంబంధించిన మీటింగ్ పెట్టుకున్నారు, అక్కడ పోయి హాజరుపడి వచ్చిర్రు. ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చడం వెనుక పెద్ద కుట్రనే ఉన్నది అనేది ఒక ముచ్చట. దాదాపు అది పది ఎకరాలు ఏమో ఉంటుందట ఎన్ కన్వెన్షన్. ఆ పది ఎకరాలల్లా మూడున్నర ఎకరాలు చెరువు ప్రాంతం ఆక్రమించి కట్టిండ్రు. రెండు వేల పదిహేనులోనే ఇది తెర మీదకి వచ్చింది. రెండు వేల పదిహేనుల తెర మీదకి వచ్చిన తర్వాత మరి ఆ చెరువులను ఆక్రమించిండ్రు, అక్రమ కట్టడాలు చేపట్టిండ్రు అన్నప్పుడు నోటీసులు జారీ చేస్తే రెండు వేల పదిహేనులో నోటీసులు జారీ చేస్తే హైకోర్టులో పోయి స్టే తెచ్చుకున్నారు. నాగార్జునకు సంబంధించిన వాళ్ళు, నాగార్జున ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన వాళ్ళు హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు. ఆ స్టే ఇప్పటిదాకా అట్లనే కొనసాగింది. తర్వాత ఇప్పుడు hydra వచ్చింది. ఈ hydra వచ్చి రాగానే బడాబాబులు ఒక పార్టీ మన పార్టీలకు సంబంధించిన వాళ్ళు అయితేనేమో నో నో ఇప్పుడే ముట్టుకోవద్దు, వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు అయితేనేమో ఎంబటే కూలగొట్టుండ్రి. పేదలు మధ్యతరగతి కుటుంబాలు ఉన్నా కూడా ఎంబటే కూలగొట్టుండ్రి. కానీ మన బాబులు, మన బడా బాబులు, మన నాయకులకు సంబంధించిన వాళ్ళ కన్వెన్షన్లు కానీ లేకపోతే కట్టడాలు కానీ ఇప్పుడు అప్పుడే ముట్టుకోవద్దని చెప్పేసి hydra వాళ్ళకు ఒక రకంగా వీళ్ళకు ఒక రకంగా వ్యవహరిస్తా ఉన్నదా? పేదలు మధ్యతరగతి కుటుంబాలకు ఒక రకంగా, మన పార్టీ వాళ్ళకు ఒక రకంగా, వేరే పార్టీ వాళ్ళకు ఒక రకంగా వ్యవహరిస్తా ఉన్నదా? అట్లా ఆర్డర్స్ ఏమైనా పాస్ చేసిండ్రా అనే అనుమానాలు వస్తే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయట. మరి hydra ఇట్లా ఎందుకు వ్యవహరించాలి? ప్రజల ఆస్తి కాపాడాలి, ఆ ప్రభుత్వం బాధ్యత అది. చెరువులు కట్టడాలు ఏవైతే ఉన్నాయో చెరువులు కుంటలు వాటిని పరిరక్షించాలి అనే ఉద్దేశంతో hydra commission తీసుకొచ్చినామని చెప్పిర్రు. మంచిగానే సంతోషించదగ్గ విషయమే. ఇప్పుడు ముందుగాల మొదలు పెట్టుడే, నువ్వు పెద్ద బంగ్లాల నుంచి మొదలు పెట్టు, పెద్దోళ్ళ కట్టడాల నుంచి మొదలు పెట్టు. ఇక్కడ దుర్గం చెరువుల అన్నది తిరుపతి రెడ్డిదే ఉన్నదట కదా దుర్గం చెరువుల, దాన్ని రాయదుర్గం అంటారు. ఇప్పుడు ఆ దుర్గం చెరువు గింతంత అయింది, గింతంత అయిందోల్లా దాని చుట్టుపక్కల అన్ని బడా బాబులే ఉన్నాయట. ఆడ మొదలు పెట్టు, ఆడ మొదలు పెట్టి కూలగొట్టు. మీ అన్న తిరుపతి రెడ్డిదే ఉన్నదట కదా ఆడ పెద్ద ఫామ్ హౌస్ అంటే, ఆయన అన్న కాబట్టి ఆయన పేరు తెలుసు కాబట్టి ఆయన పేరు చెప్తాను. ఇంకా బడా బాబుల పేర్లు కూడా ఉన్నాయి దాని వెనుక, అక్కడి నుంచి కూలగొట్టుండ్రి. ఇటు పోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, గడ్డం వివేక్ కానీ, అటు పోతే పట్నం మహేందర్ రెడ్డి ముచ్చట కానీ. పట్నం మహేందర్ ముచ్చట చెప్పాలనంటే పట్నం మహేందర్ను మెల్లమెల్లగా బుజ్జగిస్తా ఉన్నాడట రేవంత్ రెడ్డి. ఏ నీకున్న ఆస్తులల్లా ఒక్క బిల్డింగ్ పోతే ఏం ఒరిగింది తీ, పోతే ఓనితి, కూలగొడితే ఊలగొట్టంతి, తప్పేటట్టు లేదు, సప్పుడు చేయకు చేరా. అట్లా కూడా ఊలగొట్టిందని పేరు రావాలి కదా మనకు, సప్పుడు చేయకు, నీకు దాని మొత్తం నేను ఏమన్నా చేత్త తీయి అని ముచ్చట మాట్లాడి జర ఒప్పించినట్టు కూడా తెలుస్తా ఉన్నదట. నెక్స్ట్ పట్నం మహేందర్ ఫామ్ హౌసే కూలగొడతారట. హిమాయత్ సాగర్లో వాళ్ళ కళ్ళు చెదిరిపోయేటట్టు కట్టుకున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లల్లా ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళ ప్రసాద్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కానీ, ఇగో వీళ్ళ ఈ కళ్ళు చెదిరిపోతాయి వాళ్ళ కూలగొట్టుండ్రి, అది ఆక్రమణలు అయితే కూలగొట్టుండ్రి అని చెప్పేసి మాట్లాడతాడు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అది కానే కాదని ఓమలకంటారు, అది కూలగొట్టుండ్రి అని ఓమలకంటారు. ఇక వాళ్ళ దాంట్లో వాళ్ళకే పొంతన లేదు ఒకళ్ళు మాట్లాడే దాంట్లో. మరి ఈ hydra అనేది అందరికీ సమానంగా చూస్తుందా, అందరికీ ఒకే రీతిన వ్యవహరిస్తుంది అని చెప్పేసి భట్టి విక్రమార్కను ముచ్చట అడిగితే, ఇగో ప్రజల ఆస్తులు కాపాడతాం, చెరువులు కుంటలు కాపాడతాం. ఇప్పుడు దీనికి చెప్పాల్సిన సమాధానం ఏందోల్లా, hydra అందరికీ ఒకేలాగా చూస్తుందా? hydra commission అంటే తక్కువనే ఏం చెప్పాలి, ఆ అందరికీ ఒకేలాగా చూస్తుందని చెప్పాలి. కానీ ఇట్లా ఇట్లా ముక్కేడున్నదంటే ఇట్లా చూపెట్టుడు ఏందోలా నాకు అర్థం కాదు. ఇట్లా మొత్తం మీద ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉన్నదో ఈ కర్ణాటకకు సంబంధించి ఆ వాల్మీకి స్కీమ్కు సంబంధించి ఆ ముచ్చట బయటకు వచ్చింది. ఇక్కడ బాగా గజ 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 వణికిస్తా ఉన్నది. దీన్ని ప్రజల దృష్టి నుంచి ఎట్లా మరి మరల్చాలి? నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూలగొడితే ఆయనత మంచిగా ప్రజల దృష్టి అంతా దాని మీదకే పోతుంది. ఆగో నాగార్జున బిల్డింగ్ కూలగొట్టిరట, నాగార్జున బిల్డింగ్ కూలగొట్టిరట అని చెప్పేసి ఆ ఆ అంశం మీదకే పోతుంది. కాబట్టి ఇట్లా కొన్ని డైవర్షన్ పాలిటిక్స్ దాదాపు ఒక గోబెల్స్ను మించిపోయిండు రేవంత్ రెడ్డి. చెప్పాలంటే వాస్తవానికి చెప్పాలంటే ఒక గోబెల్స్ కూడా ట్రైనింగ్కు పోతుండే కావచ్చు రేవంత్ రెడ్డి దగ్గరికి. గోబెల్స్ అంటే ఒక ప్రచారం, ఏది ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసుట్లా గోబెల్స్ని మించిన వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి అప్పుడు ఉండే. ఒకవేళ ఈయన దగ్గరికి ట్రైనింగ్ పోయే కావచ్చు, పోతుండే కావచ్చు, శిక్షణకు పోతుండే కావచ్చు అనే ముచ్చట్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. దాదాపు అదన్నట్టు డైవర్షన్ పాలిటిక్స్ దేసుట్లా ఆరి తేడిండు రేవంత్ రెడ్డి అనేది ఇక్కడ ఒకటి క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. ఇక ఈ ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ మీద పడుతుందట ఈయన కన్ను. మరి పడుతుందా పడదా తెలియదు కానీ రామోజీ ఫిలిం సిటీ ఒక ఒక విధంగా చెప్పాలంటే టీడీపీకి టీడీపీకి నాగార్జున చాలా దూరంగా ఉంటాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డికి జర దగ్గర దగ్గర సంబంధాలు మెయింటైన్ చేసుకుంటుంటాడు నాగార్జున. ఆయన ఎక్కువ రాజకీయాలకు రానిరాడు, జర జగన్కు దగ్గరగా ఉన్నట్టు గా ఉద్దేశంతోనే ఎన్ కన్వెన్షన్కు ముందుగా ఎసరబెట్టిందని ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే ఈ ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత రామోజీ ఫిలిం సిటీలా దాదాపు పద్దెనిమిది వందల ఎకరాల రామోజీ ఫిలిం సిటీ, అందులో ఒక నాలుగు నుంచి ఐదు వందల ఎకరాలు రాచరికపు రాజులై ఉండేనట. ఇక అట్లనే గవర్నమెంట్కు ఒక నాలుగైదు ఎకరాలు ఈజీగా వస్తాయి. అట్లా కూలగొట్టిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ కూడా కొడతా అని చెప్పేసి భయపెట్టిన తర్వాత ఈ సినీ ఇండస్ట్రీ ఏదైతే ఉన్నదో చంద్రబాబు కోసం, చంద్రబాబు మేలు కోసం, ఆంధ్ర మేలు కోసం ఈ సినీ ఇండస్ట్రీని ఆంధ్ర తరలించే ప్రయత్నంలో భాగంగా ఇదంతా చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనే ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. మరి ఇక్కడ సినీ పరిశ్రమను దెబ్బతీయాలి, సినీ పరిశ్రమను అజ్జేయాలనే ఉద్దేశంతో ఉద్దేశంలో భాగంగానే ఎన్ కన్వెన్షన్ తర్వాత రామోజీ ఫిలిం సిటీ అటు పోతే ఇట్లా వస్తూ ఉంటాయి కదా. అట్లా కాదు రేవంత్ అన్న, నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలి ఈ hydra విషయంలో. ఇక అంత అంత విషయంలో ఏమో మనకు తెలియదు కానీ ఆ జనాల నుంచి జనాలకు పోయి చూస్తే ఆ క్షేత్రస్థాయిలో పర్యటిస్తే మీకు వచ్చిన పేరేందో మీకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఈ hydra విషయంలో మీకు మంచి పేరు వచ్చిన మంచి పేరు రావాలంటే ఏదో పట్నం మహేందర్ రెడ్డిని బుదరకిచ్చినట్లు అందరినీ బుదరకిచ్చుకుంటూ పోతే కుదరదు. కానీ ఇక మరి ఇయ్యాల్సిందే కదా, మళ్ళీ ఆడికేయాలి ఏ గూట్లే దాచిపెట్టింది ఇస్తావు, మళ్ళీ ప్రజల ఆస్తే కదా, ప్రజల సొమ్మే తవ్విస్తావు కదా. అట్లా కాకుండా ముందుగాల దుర్గం చెరువు ఓ సాక్కగా దుర్గం చెరువు పోయి నీ అన్న తిరుపతి రెడ్డిది ఏదైతే ఉన్నదో అది ముందుగాల కూలగొట్టు. కూలగొట్టిన తర్వాత మిగతా వారి మీద దృష్టి పెట్టు. దృష్టి పెట్టి అన్ని లైన్ వాడ ఏవైతే F T L full tank level buffer జోన్లల్లో మా అట్లనే జీవో వన్ లెవెన్లా ఉన్నాయి ఏవైతే ఉన్నాయో ఆ కట్టడాలన్నీ కూల్చేయి. మనోడా మందోడా పరాయోడా, ఇక మనది సోమవారం మందిది మంగళవారం అన్నట్టు చేస్తే మాత్రం మళ్ళీ మంచి పేరు రాదే అన్న, నీ మంచి కోసమే చెప్తానా.
మంచి పేరు రావాలంటే ముందుగా గవి కూలగొట్టు, కూలగొట్టిన తర్వాత సరే hydra commission ఆహ్వానించదగ్గదే, మంచిదే, మంచి నిర్ణయమే. కానీ మీరు మంచిగా hydra కమిషన్ను మంచిగా వినియోగించుకొని మంచిగా చేస్తే అందరికీ మంచిదే. రైట్. మొత్తం మీద ఇదొల్లా ఒకటి సినీ ఇండస్ట్రీని ఇక్కడ బెదిరించి ఆంధ్రాకు మరలించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనేది ఒక ముచ్చటిన పడతా ఉన్నది. ఈ ఏదైతే కర్ణాటకకు సంబంధించి వాల్మీకి స్కీమ్కు సంబంధించి దారి మళ్లించేటందుకు, ప్రజలను తప్పుదోవ పట్టించేటందుకు ఏన్ కన్వెన్షన్ అనేది ఒకటి తెర మీదకి తెచ్చిండు రేవంత్ రెడ్డి అనే ముచ్చట్లయితే బాగా వినబడతా ఉన్నాయి. ఇది ప్రైవేటు జాగా, మేము అక్రమంగా కట్టడం నిర్వ నిర్మించలేదు అని చెప్పేసి నాగార్జున అక్కడ పోతానన్నాడు. కోర్టుకు పోయి ఏము సమన్లు దాఖలు చేస్తారో తెలియదు కానీ మొత్తం మీద కోర్టుకు అయితే కోర్టులో తెలుసుకుందామని చెప్పేసి ఆయన కూడా ట్వీట్ చేసిండ్రు. ఒక ముచ్చట బయటకు వచ్చింది, అది హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది, స్టే స్టే ఇచ్చింది అని ముచ్చట్లు కూడా బయటకు వచ్చినాయి. అవి అవాస్తవం అని చెప్పేసి రంగనాథ్ కూడా బయటకు వచ్చి చెప్పిండు. మరి చూద్దాం ఏమైతుంది, ఏం కథ. ఈ hydra అనేది ఒకేలాగా వ్యవహరిస్తుందా లేకపోతే నిజంగానే ఈ అభిప్రాయాలు ఆయన ఉద్దేశంలో ఉన్నాయా అనేది మనకు రేపు రేపు తెలుస్తాయి.